హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఒక అరకప్పు అటుకులతో చాలా టేస్టీగా ఉండే Masala Poori ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అటుకులు తీసుకున్నాము ఒక అరకప్పు. ఇవి వచ్చేసి మీడియంగా ఉండే అటుకులు అండి. ఏవైనా తీసుకోవచ్చు మీరు. పలుచగా ఉండేవనుకోండి, మనం కడిగేటప్పటికే అవి మెత్తపడిపోతే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇవైతే మాత్రం ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. కొంచెం నీళ్ళు అయితే పోసుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుందాము. ఐదు నిమిషాల తర్వాత చూడండి చక్కగా నాని అనమాట. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక మూడు వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న పీస్ అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు బంగాళదుంపని పొట్టు తీసేసుకుని ఇలా కట్ చేసేసుకుని వేసుకుందామండి. పచ్చిదేను ఇది. ఇప్పుడు నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా ఇది మొత్తం మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. చూడండి ఇలా ఉండాలన్నమాట. మనం బంగాళదుంప వేసాం కాబట్టి ఇంక నీళ్ళు అవసరమైతే రాదు మనకి. ఇప్పుడు దీంట్లో మసాలాలు యాడ్ చేసుకుందాము. కొంచెం పసుపు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ వచ్చి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర. ఫస్ట్ ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుందాము. తర్వాత దీంట్లోకి వచ్చి ఒక కప్పు గోధుమ పిండి వేసుకుందామండి. చెక్ చేసుకుంటా కలుపుకుందాము. ఎంత పడితే అంత వేసుకుందాము. ఇక్కడ వచ్చి ఇంకా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పిండి అయితే ఎక్స్ట్రా పట్టిందండి కప్పు తర్వాత. ఎందుకంటే మనకి పిండి గట్టిగా ఉండాలన్నమాట. చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలానే ఉండాలి కన్సిస్టెన్సీ. దానికి ఇంకా నాకు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా అయితే పట్టిందనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేసేసి బాగా చక్కగా కలిపేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుందామండి.
ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుందాం మూత పెట్టుకుని. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూద్దాము, పిండి చక్కగా నానిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకొని మనం కావాల్సిన సైజులో పిండి ముద్దలు తీసుకుని దీన్ని చపా పెద్ద చపాతీలాగా మనం రోల్ చేసుకుందామండి. పూరి ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా పలుచగా, మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా రోల్ చేసుకున్న తర్వాత మనకి కావాల్సిన షేప్లో దీన్ని కట్ చేసుకుందాం అనమాట. ఈరోజు అయితే మా పిల్లలు చిన్న పూరీలు అడిగారు కాబట్టి నేను చిన్న చిన్న పూరీలే చేస్తున్నాను. మీకు పెద్ద పూరీలు కావాలి అనుకున్న వాళ్ళు పెద్ద సైజ్ మౌల్తో కట్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం నేనైతే గ్లాస్ పెట్టేసి చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసేసానండి పూరీలు. మీకు కనుక పెద్ద పెద్ద పూరీలు కావాలనుకోండి, కొంచెం పెద్దగా ఉండే టిఫిన్ బాక్స్ కానీ ఉంటుంది కదా, ఆ మూత పెట్టి కట్ చేసేసుకోండి. చక్కగా పూరీ సైజులో వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈరోజు అయితే నేను చిన్న పూరీలే కట్ చేశాను. అంతేనండి. ఇలా అన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకోవటమేను. అన్నీ చూడండి ఇలా రెడీ చేసేసుకుని ఇప్పుడు నూనె అయితే వేడెక్కింది. నూనె వేడివేడిగానే ఉండాలండి, అప్పుడే మనం పూరీలు వేయగానే చక్కగా పొంగుతాయి అన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతున్నాయి అన్నమాట పూరీలు. నూనె వేడిగా ఉంటేనే మనకి అలా పొంగుతాయి, లేదంటే అలా మనం వేసిన అట్లానే ఫ్లాట్గా ఉండిపోతాయి అన్నమాట, ఫ్రై అవుతాయి కానీ. అందుకని నూనె వేడివేడిగా ఉండేటట్టుగానే హైలోనే పెట్టుకోండి. అంతేనండి, రెడీ అయిపోయినాయి. చక్కగా తీసేసుకుందాం. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లో కానీ ఇంక దీంట్లోకి వేరే కూర కూడా ఏం అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్నాక్ బాక్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చినాయో, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.